హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం కలుచల గ్రామం అండి మాది. అలాగే ఇందులోని ఇవాళ మనం ఒక 9 కోళ్ళు వరకు కొత్త కోళ్ళు కలవడం జరిగిందండి. అదేవిధంగా వీటి యొక్క తప్పిన వీడియోలు కూడా సపరేట్ సపరేట్గా తీయడం ఉంటుంది. బ్యాచ్ అయితే ఎండలో వచ్చిందండి. బ్యాచ్ ఎండలో రాగానే మనం ఫోటోలు వీడియోలు వీటికి తీసి అప్పటికప్పుడే మనం తప్పిన వీడియోలు పెట్టడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి, అందరూ చెక్ చేసుకొని బాగుంటే ఓకే తీసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తారు. ఎందుకంటే మనది ఏదైనా సరే తెచ్చిన వెంటనే మన బ్యాచ్లు స్పీడ్గా వెళ్ళాలని ఆ కండిషన్లోనే మనం వాటికి దెబ్బలాట పెట్టి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా మా దగ్గర ఏంటంటే కలర్కి అది దానికి ఉన్న దెబ్బలాటని బట్టి మేము కొనేటప్పుడు అదే రేటు కడతాం, అమ్మేటప్పుడు అలాగే అమ్ముతామండి. అలాగే మేము తిరిగి ఇదంతా ఎక్కడెక్కడ ఉన్న తీసుకొచ్చి స్టోరేజ్ చేసి ఫోటోలు వీడియోలు తీసి వీటికి తప్పిన వీడియోలు పెట్టి ఇది మీకు జాగ్రత్తగా బస్సుకి ఇచ్చి పంపించడానికి మేము తీసుకునే సర్వీస్ ఛార్జ్ అంటే మీరు బయట కొనుక్కునే కన్నా మా దగ్గర కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఒక 500 1000 రూపాయలు తేడా ఉంటుంది. ఆ తేడాలో ఉండటం వల్ల మీకు ఎక్కువ అనిపించవచ్చు. ఆ దానికి ఇష్టపడిన వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఇది మీరు బయట ఆలోచించేదానికి నా దగ్గర కొద్ది రేట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు ఆల్రెడీ కొన్ని వీడియోలు చూసారు, ఏదైనా కోడికి కింద అయినా చేసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా ఉన్నా సరే నేను వాటిని తీసేస్తాను పక్కకి. కరెక్ట్గా ఇది ఆన్లైన్ పనిచేస్తుంది, ఇది మన కస్టమర్కి ఇవ్వచ్చు అనేది కూడా మన దగ్గర ఉంటుంది అనమాట. అదండి, ఎక్కడో ఏదో మిస్ అవ్వాలి తప్ప మ్యాక్సిమం మన దగ్గర అనేది తేడా కూడా అంటూ ఇవ్వడం అంటూ ఉండదు. బరువులు అంటారా, బరువులు అనేది మనం ఏం చేయలేమండి. ఎందుకంటే మేము కొనేటప్పుడు బరువు ఉండి కాలు తీసి కాలు అయిపోతే కోడిని కొనం. బరువు లేకపోయినా మనకి తుంటుంది అనుకోండి, కోడిని మనం తెచ్చి పెట్టచ్చు ఛానల్లో. ఇప్పుడు బరువు లేదని బరువు పెంచవచ్చు, అవకాశం ఉంటుంది. కానీ కాలు తీసి కాలు వేయని దానికి దాని రక్తంలోనే ఇది లేని దాన్ని మనం ఏం చేయలేము అనమాట. అందుకని చెప్పేసి మనం ఏంటంటే బరువుని అనేది మినిమం బరువు చూసుకుంటాం అంతే తప్ప అంటే ఏదో ఎండు బోరలు పడిపోకుండా ఆ కోడి పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకుంటాం హెల్త్. అలా ఉండే కోడి మన దగ్గర ఉంటుంది తప్ప మీకు మంచి ఫిట్నెస్ గట్టిగా తెరపేసి ఒళ్ళు రాయిలా ఉండాలంటే మాత్రం ఉండదండి మన దగ్గర. ఆ టైప్ మనం ఎందుకంటే మనం తయారు చేయం కాబట్టి ప్రతిదీ కూడా ఏ వీడియో పెట్టినా సరే మనం ఏమవుద్దంటే కొత్త వీడియో పెట్టామంటే వాటిని ఒకసారి మళ్ళీ కొత్తగా ఎగిరించి పెడతాం అనమాట. అవి పెట్టిన తర్వాత మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అనుకోండి, ఎవరు కూడా టెన్షన్ పడక్కర్లేదండి. ఎందుకంటే డబ్బులు కొట్టేసాం స్విచ్ అయిపోయింది కాబట్టి అనుకోక్కర్లేదు. ఎందుకంటే వర్క్ లోడ్ ఉన్నప్పుడు ఒక్కోసారి స్విచ్ ఆపుతాం, ఆన్ చేస్తుంటాం, ప్రతి 10 నిమిషాలకు ఆఫ్ ఆన్ అవుతుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక 50-70 మెసేజ్లు పడ్డాయి అనుకోండి, అందరికీ మెసేజ్లు పెట్టుకుంటూ వెళ్ళాలంటే అప్పుడు నేను ఫోన్లు మాట్లాడాలి, మెసేజ్లు పెట్టాలంటే మిస్ అవుతారు. అటువంటిప్పుడు ఆ పావు గంట అరగంట ఆపి అందరికీ మెసేజ్లు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోన్ ఆన్ చేస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 నుంచి 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుందండి. కోడికి, పెద్ద కోడికి కొద్దిగా రేటు తగ్గుతుంది, చిన్న కోడికి అనేది దానికి రేటు తగ్గదు. ఎందుకంటే అది మినిమం రేటు. మీరు వెళ్ళి బయట కొనుక్కునే సరే 3100 4000 తక్కువేం లేదు. అలాగే ఇది పెరువానండి. ఇవాళ దీన్ని దెబ్బలాట పెట్టాము, ఒకసారి చూడండి ఎలా ఉందో. అంటే ఇది నిన్నటి వరకు కూడా కొద్ది బెదిరి ఉండేది. దెబ్బలాట చూడండి, నేను ఎందుకు రేటు పెట్టాను దేనికనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కోడిపుంజ మనం అంత పొజిషన్ లేకుండా దెబ్బలాట లేకుండా మనం కోడిని తేమండి. ఏదో చేతిలో టైపింగ్ ఉందని ఇష్టానుసారంగా రేటు పెట్టాము. కోడి దానికి తగినట్టు ఉండి దానికి తగిన దెబ్బలాట ఉంటేనే మనం పెడతాం అనమాట. అదండి. అలాగే ఏంటంటే నేను 5,000 6,000 అమ్మిన వాళ్ళని ఒకేసారి 10,000 12,000 పెట్టామంటే కోళ్ళలో విషయం లేకుండా పెట్టం. అలాగా అది దానికి చూసుకుని చెక్ చేసుకుని మీరు రేటు మాట్లాడుకుని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కోడి డిఫాల్ట్ ఉంటే మేమే చెప్తాం, ఈ కోడి వద్దని మేమే చెప్తాం, అంతే తప్ప ఏదో మీకు అబ్జెప్ట్ చేయాలని అబ్జెప్ట్ ఉంటే ఉండదు. ప్రతిదీ మీరు చెక్ చేసుకుని మరి దెబ్బలాటలు చూసుకుని తీసుకోండి. మ్యాక్సిమం కోళ్ళు ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ పెట్టి తీసుకోండి. ఒకవేళ అడ్వాన్స్ పెట్టినట్టయితే ఏదో ఒక గంట 2 గంటలు లేదా ఒక పూటకి అయితే అడ్వాన్స్ పర్లేదు, అంతే తప్ప ఇవాళ ఆదివారం నాడు 1000 కొట్టి మళ్ళీ నెలాఖరులో ఇంకొక 2000 కొడతానంటే అది కష్టం, కోడి ఇక్కడే పెద్ద అయిపోద్ది. అటువంటివి ఎవరు చేయకండి. మ్యాక్సిమము ఇవాళ అడ్వాన్స్ కూడా రేపు తీసుకునేటట్టయితే అడ్వాన్స్ చేయండి ఎవరైనా సరే. ఎందుకంటే మన రొటేషన్ బిజినెస్ కాబట్టి ఎక్కడ కూడా అమౌంట్ అనేది స్ట్రక్ అవ్వకూడదు. కోడి విషయం ఎలా ఉంటుందంటే మీకు ఇచ్చిన తర్వాత అది ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వెళ్ళినంత వరకే, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ హెల్తీగా వేస్తాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా మనకి సంబంధం ఉండదు. ట్రాన్స్పోర్ట్లో ఏమైనా అయితేనే అది బాధ్యత, అంత తప్ప వేరే విధంగా ఏమి ఉండదు. Thank you all.